పంజాబ్ నేషనల్ బ్యాంక్ లో లోన్ తీసుకుని లోను కట్టుకోలేని ఖాతాదారుల కోసం వన్ టైం సెటిల్మెంట్ స్కీమ్ ఏర్పాటు చేసినట్లు పంజాబ్ national bank Visakhapatnam circle chief manager Ananthalakshmi తెలిపారు. పంజాబ్ నేషనల్ బ్యాంక్ సర్కిల్ కార్యాలయంలో ఈ one time settlement scheme bank అధికారులు సమక్షంలో ఇస్తున్నట్లు ఆమె వెల్లడించారు. అవకాశాన్ని లోన్ తీసుకుని ఇన్ టైంలో కట్టలేని బ్యాంక్ ఖాతాదారు అవకాశాన్ని వినియోగించుకోవాలని ఆమె కోరారు. ఈ
ఈ కార్యక్రమంలో బ్యాంక్ అధికారులు deputy general manager Shrimati Neelima, assistant general manager Sandeep Shastri, Radheshyam, one time settlement కోసం లోన్ తీసుకున్న కస్టమర్లు పాల్గొన్నారు.
అండి, నేను పంజాబ్ నేషనల్ బ్యాంక్ సర్కిల్ ఆఫీస్లో చీఫ్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఎన్పిఏ ఖాతాదారులందరికీ పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఒక శుభవార్త ప్రకటించ ప్ర- ప్రకటించింది. స- పంజాబ్ నేషనల్ బ్యాంక్ వారు ఈ రోజు దేశం మొత్తం మీద వా- అన్ని శాఖల్లో N P A settlement one time settlement camp నిర్వహించారు. ఈ క్యాంప్ని ఎన్పిఏ ఖాతాదారులందరూ ఉపయోగించుకుని రాయితీతో లోన్లన్నీ ఓటీఎస్ వన్ టైం సెటిల్మెంట్ చేసుకుని ఆర్థిక స్థిరత్వం పొందటానికి, బ్యాంకు వారి చట్టపరమైన చర్యల నుంచి విముక్తి పొందటానికి సహకరించిందండి. ఈ క్యాంప్ బ్యాంకు ఉన్నతాధికారులు పాల్గొని అప్పటికప్పుడే సెటిల్మెంట్ నిర్ణయం తీసుకున్న తెలియచేశారు. దీని ద్వారా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ఎన్పిఏ ఖాతాదారులందరూ రాయితీతో సెటిల్మెంట్ చేసుకుని రుణముక్తి పొందడానికి అవకాశం ప- కలిగింది. చాలా మంది ఖాతాదారులు ఈ అవకాశాన్ని ఈ రోజు వినియోగించుకున్నారు. అందరికీ పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఒక శుభవార్త ప్రకటిస్తుందండి. ఆ, పంజాబ్ నేషనల్ బ్యాంక్ లో లోన్ తీసుకుని లోన్ కట్టలేక ఎన్పిఏ అయిన ఖాతాదారులందరికీ వన్ టైం సెటిల్మెంట్ స్కీమ్ కింద ఈ రోజు బ్యాంక్ అధికారులు అందరూ ఆ, అప్పటికప్పుడే వన్ టైం సెటిల్మెంట్ కింద ఆ, లోన్లన్నీ క్లోజ్ చేయడానికి ఒక అవకాశం కల్పించి వాళ్ళకు ఒక ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించడానికి ఆ, పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఒక ప్రయత్నం చేసింది. ఆ, ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఖాతాదారులందరూ ఆ, పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ ఓటీఎస్ స్కీమ్ని ఉపయోగించుకొని అకౌంట్స్ అన్ని సెటిల్ చేసుకుని వాళ్ళు ఆర్థికంగా స్థిరపడడానికి సహాయపడిందండి. ఈ ఒక్క వన్ టైం సెటిల్మెంట్ స్కీమ్ ద్వారా ఈ లోన్లు క్లోజ్ చేసుకుని దానికి బ్యాంక్ ఇచ్చిన అవకాశం ఖాతాదారులందరూ సద్వినియోగం చేసుకున్నారు.